హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో వచ్చేసి మా పెద్దబాబు హాస్టల్లో అయితే ఎక్స్కర్షన్ వెళ్ళడం జరిగింది. ఎక్కడికెక్కడికి అంటే వేయి స్తంభాల గుడి, వరంగల్ పోర్ట్, కిలా వరంగల్, ఏకశిలా పార్క్, ఖుష్మహల్ జూ పార్క్, ఇలాంటి మంచి మంచి ప్రదేశాలకైతే తీసుకెళ్లారు. ఫిఫ్త్ నుంచి టెన్త్ క్లాస్ పిల్లలందరినీ ఏ, బస్సులో అయితే తీసుకెళ్లారు. సార్స్ అంద ప్రతి ఒక్కరండి. ఇలాంటి విహారయాత్ర వల్ల పిల్లలకి ఎంతో బెనిఫిట్ ఎంతో బెనిఫిట్స్ ఉంటాయి. ఎలా అంటే మనకు పురాతనమైన చారిత్రక కట్టడాలు తెలుసుకోవాలి, అలాంటి రాజులు ఎవరు ఏంటి అనేది, మళ్ళీ మైండ్ కూడా రిలాక్సేషన్ ఉంటూ ఉంటుంది. ప్రతి ఒక్క జంతువు, ఈ జంతువు ఏంటి, ఈ కొన్ని కొన్ని చూడని జంతువులు కూడా జూ పార్క్లో ఉంటాయి కదా. ఇలాంటివి అయితే టీచర్స్ సార్ ప్రతి ఒక్కరు వివరించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ మా పెద్ద బాబు అయితే చూడండి, మీకు తెలుసు కదా, అక్కడ కనబడుతూ ఉన్నాడు వాడు. ప్రతి ఒక్కరు హ్యాపీగా ఎంజాయ్ చేశారని నాకైతే అర్థమవుతుంది. వీడే అండి మా పెద్దబాబు, ఏం చక్కగా చిన్న పిల్లల్లాగా ఉయ్యాలైతే ఊగాడు. వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే వీడియో అయితే షేర్ చేశాడు. ఓకే అండి, మీకు ఎలా అనిపించింది?